హాయ్, నమస్తే అండి. Welcome back to it's Madhavi Raj Vlogs. ఈరోజు వీడియో ఏంటి అంటే నేను కడియం నర్సరీ నుంచి కొన్ని మొక్కలైతే తెచ్చుకోవటం జరిగిందండి. అవి మీకు చూపిద్దాం అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇది రామాఫలం అండి. మన మిద్దె తోటలో సీతాఫలం ఉంది. మనం చాలా కాయలైతే తీసుకున్నాము, మీరు చూసే ఉండుంటారు. చెట్లోనే పండి చాలా కాయలైతే హార్వెస్ట్ చేసాం కదా. ఇది రామాఫలం అండి. ఇది క్రాఫ్టెడ్ వెరైటీ. అయితే ఈరోజు మనం కొన్ని రామాఫలం, అలాగే ఉసిరిక చెట్టు, స్టార్ ఫ్రూటు, అలాగే కొన్ని ఎర్రజామ, అలాగే యాపిల్ చెట్టు కూడా మనం తీసుకోవడం జరిగింది. ఇందులో కొన్ని క్రాఫ్టెడ్ వెరైటీస్ ఉన్నాయి, అలాగే కొన్ని హైబ్రిడ్ వెరైటీస్ ఉన్నాయండి. ఇప్పుడు ఇది ఉసిరిక చెట్టు మీరు చూసారు కదా. మన మిద్దె గార్డెన్లో రాసి ఉసిరి ఉంది, చిన్న ఉసిరి లేదనమాట. అందుకని చెప్పి నేను చిన్న ఉసిరి కూడా తీసుకోవడం జరిగింది. ఇదైతే హైబ్రిడ్ వెరైటీ అండి. అలాగే ఇది యాపిల్ చెట్టు చూస్తున్నారు కదా. అయితే మేము ఇవి చాలా పెద్ద మొక్కలు కదండి. ఇవి మనం బుక్ చేసుకున్న తర్వాత నాకెందుకో ఈ యాపిల్ చెట్టు మారిపోయిందేమో అనిపిస్తుంది. నేను చూసిన చెట్టు అయితే కాదు ఇది. వాళ్ళు పంపించేసరికి ఇదొక్కటి చేంజ్ అయినట్టుంది. ఇది యాపిల్ అయినా కాదా అన్నది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తెలిస్తే. అలాగే ఇది ఎర్రజామండి, చూస్తున్నారు కదా. ఎర్రజామ అంటే నేనైతే మొక్కలు ఎంచుకునేటప్పుడు చాలా హెల్తీగా మొక్కలైతే తీసుకోవడం జరిగింది. కొన్ని మొక్కలైతే మారిపోయాయి, కానీ ట్రావెలింగ్లో కొన్ని ఆకులు చిరిగిపోవడం గట్రా జరిగిందనమాట. అంటే మనకు అక్కడ కడియం అక్కడ నుంచి మా శ్రీకాకుళం వచ్చేసరికి చాలా దూరం అయితే ఉంటుంది కదా. సో ఆ జర్నీలో కొన్ని ఆకులు అయితే చిరిగిపోయాయి, కానీ మొక్కలు అయితే మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఎప్పుడు కూడా మొక్కలు కొనేటప్పుడు కొంచెం డబ్బులు ఎక్కువైనా కూడాను మొక్క మంచి ఆరోగ్యంగా కనిపించేవి మనం తీసుకోవాలండి. అలాగే ఎలాంటి పెస్ట్ లేకుండా మనం ముందుగానే చూసుకోవాలి. ఆకులు ప్రతిదీ వెనక భాగం కూడా చూడాలి. వాటర్ యాపిల్ చూసారా ఎంత ఫ్రెష్గా మళ్ళీ చిగుళ్ళతో రెడీ అయిపోయిందో. అలాగే మన మిద్దె గార్డెన్లో ద్రాక్ష, అలాగే ఇది ఈరోజు మీకు హార్వెస్ట్ చేశానన్నమాట. మన ఆనప చెట్టు రెండోసారి కూడా కాపు రావడం జరిగింది. అది హార్వెస్ట్ చేసేసాను. అది ఈ వీడియోలో మీకు ఇప్పుడు చూపిస్తాను. అలాగే ఒక్కసారి మన మిద్దె తోటలో మొక్కలన్నీ చూపిస్తున్నాను చూడండి. మన రేగు చెట్టు, అలాగే సపోటా అవన్నీ కూడాను. ఇది మన సైడు అయ్యే యాపిల్ అని చెప్తే నేను తీసుకోవడం జరిగిందండి. మన సైడ్ కూడా అవుతుందంట ఈ యాపిల్ అన్నది, చాలా దగ్గరలో అయిందని చెప్పాడు. అయితే వెహికల్లోకి ఎక్కించేసరికి ఈ మొక్క అయితే కొంచెం చేంజ్ అయిందేమో అని నాకు అనిపిస్తుంది. ఇంకా ఇది ఫ్రూట్స్ అయినాక తెలుస్తుంది ఇది యాపిలా కాదా అన్నది. కొన్ని నేను డెకరేషన్ కోసం అని చెప్పేసి కొన్ని క్రాటన్స్ కూడా తీసుకోవడం జరిగిందండి. ఇవన్నీ కూడా ఈ పైన మీకు చూపిస్తాను చూడండి. ఈ పైన మీకు ఈ రాడ్ ఉంది కదా, దీనికి ఇంకొక రాడ్ కూడా కొంచెం దిగువగా వేపించి వాటన్నిటికీ కూడా హ్యాంగింగ్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మన ఏవైతే తీసుకున్నాం కదా పండ్ల మొక్కలు, దానికి నేను మట్టి మిశ్రమం అయితే రెడీ చేసుకుంటున్నానండి. మట్టిని మనం ఏర్పాటు చేసుకున్న తర్వాత అందులో ఎటువంటి రాళ్ళు కానీ ఎలాంటివి కూడా లేకుండా మనం చూసుకోవాలి. అలాగే ఇక్కడ చాలా బరువుగా ఉన్నాయండి. యాక్చువల్గా ఏ మొక్కలు తెచ్చినా ప్లాంటేషన్ దగ్గర నుంచి మట్టి ఏర్పాటు చేసుకోవడం అన్నీ కూడా నేనే చేసుకుంటాను. కానీ ఇది చాలా బరువుగా ఉందన్నమాట. ఈ పనులైతే మనం చేయలేము కాబట్టి నేను మా హస్బెండ్ కింద పనిచేసే వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళకి పిలిపించాను. వీళ్ళు బేసిక్గా రైతులు కాబట్టి అసలు ఆ చిటికలో చేసేసారు. ఇంతకుముందు మనం స్టార్ ఫ్రూట్ మన మిద్దె గార్డెన్లో ఒకటి ఉంది, కానీ నేను ఇంకొక స్టార్ ఫ్రూట్ కూడా తీసుకోవడం జరిగిందండి. ఇక్కడ ఫస్ట్ మొదటగా మనం యాపిల్ మొక్కనైతే నాటుతున్నారు. మొక్క నాటేసిన తర్వాత కింద మనం కలుపుకున్న మట్టి మిశ్రమం వేసుకున్న తర్వాత మొక్కకి చుట్టూ ఉండే మట్టిని కొంతవరకు మనం లూజ్ చేయాలండి. అదేవిధంగా కాండం చుట్టూ మాత్రం మనం డిస్టర్బ్ అయితే చేయకూడదు. ఈ పండ్ల మొక్కలకు మట్టి మిశ్రమం ఏ విధంగా కలుపుకోవాలి అనే దానికి నేను సెపరేట్ వీడియో నా నెక్స్ట్ వీడియో చేస్తానండి. ఇందులో అయితే మనకి లెంత్ ఎక్కువైపోతుంది వీడియోది. అదేవిధంగా మనం మొక్కలు నాటుకునేటప్పుడు ఆ మొక్కని ముందు రోజు అసలు తడపకూడదండి. ఆ విధంగా తడిపేయటం వల్ల మనం మొక్కను కట్ చేసి అందులో పెట్టేటప్పుడు మొత్తం కూడాను విడిపోతుంది అనమాట, వేరు కూడా బయటకు వచ్చేస్తుంది. అందుకే మొక్క డ్రైగా ఉండేలా చూసుకోవాలి. అయితే ఇదిగోండి ఇక్కడ మన ఎర్రజామను కూడా పాతటం జరుగుతుంది కదా. ఈ విధంగా వేసుకున్న తర్వాత మరలా పైనుంచి కూడా మనం ఏదైతే మట్టి మిశ్రమం ఏర్పాటు చేసుకున్నామో దాన్ని కలుపుకుంటూ చుట్టూరా ఉండే మట్టిని అయితే లూజ్ చేయమని చెప్పానండి. మిడిల్లో ఎట్టి పరిస్థితుల్లో కాండంకి దగ్గరగా మిడిల్లో అయితే మనం అస్సలు దాన్ని టచ్ చేయకూడదు అనమాట. ఇదిగోండి ఈ విధంగా మనం రెడీ చేసుకున్న మట్టి మిశ్రమాన్ని అంతా కూడాను మరలా ఒకసారి వేసి చేతితో చుట్టూరా అదమాలండి. ఇది గ్రో బ్యాగ్ కనుక ఫోల్డింగ్స్ అనేవి వచ్చేస్తాయి, ముందుగానే మనం సెట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఇప్పుడు మనం ఏవైతే నాటుకున్నామో ఎర్రజామ, అలాగే యాపిల్, అలాగే ఉసిరిక మొక్క, వీటన్నిటికీ కూడా వాటరింగ్ అయితే చేస్తున్నాను. అలాగే మనం తీసుకున్న రామఫలం అయితే నేను కుండీలో వేసుకున్నానండి. ఇదిగోండి యాపిల్ అయితే ఈ విధంగా ఉంది. ఇది నెక్స్ట్ డే అనమాట. మనం నాటేసిన నెక్స్ట్ డే మీకు చూపిస్తున్నాను. ఇది మన ఎర్రజామ చూస్తున్నారు కదా. దీనికి ఒక 1 వీక్ ఆగిన తర్వాత మనం ఏవైతే ముదురు కొమ్మలు ఉన్నాయో ఓన్లీ పైన టిప్స్ మాత్రమే కట్ చేసుకోవాలండి. అలాగే ఇది మన ఉసిరిక చెట్టు, ఇది కూడా నాటేసిన మరుసటి రోజు మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. వీటి యొక్క రెగ్యులర్ అప్డేట్స్ అన్నవి మీకు ఇస్తాను. మన మిద్దె గార్డెన్లో వాటర్ యాపిల్ చూడండి, అలాగే రేగుపళ్ళ చెట్లు నిండా పూతతో ఉన్నాయండి. మనకి ఇంకా ఇదిగోండి మీరు ఆ పైన చూసినట్లయితే మనం మొన్న మొన్ననే మనం కట్ చేసుకున్నాం కదా పొట్లకాయలు, ఈరోజు కూడా చాలా ఉన్నాయి హార్వెస్ట్కి. అలాగే మన మిద్దె గార్డెన్లో కొన్ని మొక్కలైతే నేను ఈ దిగువ సైడ్కి షిఫ్ట్ చేయడం జరిగిందండి. ఇది కూడా మన టెర్రస్ పైనే. అయితే ఇంతకుముందు మీరు చూశారు కదా అక్కడ మొక్కలు నాటుకున్నాము. ఇదిగోండి అది అటు సైడ్ అనమాట. ఇక్కడ ఒక 3 స్టెప్స్ ఉంటాయి, దిగిన తర్వాత ఇంకొక స్లాబ్ ఉంటుందన్నమాట. అక్కడికి కొన్ని మొక్కలైతే నేను షిఫ్ట్ చేశానండి ఎండ కోసమని. ఎందుకంటే పండ్ల మొక్కలకి చాలా ఎండ అయితే కావాలి కదా, అన్నీ దగ్గర దగ్గరగా ఉంటే ఎండ దగ్గర తగలమని చెప్పేసి కొత్త మొక్కలు ఏవైతే ఉన్నాయో అవి నేను ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. మన చెర్రీస్, అలాగే సీతాఫలం, కొన్ని నేరేడు అలాంటివన్నీ కూడా నేను ఇంకొక బాల్కనీ టెర్రస్కి అయితే షిఫ్ట్ చేశాను. అలాగే ఇక్కడ మన చూస్తున్నారు కదా మన ఆనపకాయలు, ఇది సెకండ్ క్రాప్ అండి. ఫస్ట్ క్రాప్ మా బాబు చేత హార్వెస్ట్ చేయించాను, మీకు గుర్తుండే ఉంటుంది. ఈరోజు మన మిద్దె గార్డెన్లో మల్బరీస్, అలాగే కొన్ని పొట్లకాయలు, అలాగే కొన్ని బీరకాయలు, కొన్ని ఆనపకాయలు, అలాగే కొన్ని ఆరెంజెస్ ఉన్నాయండి. టేబుల్ ఆరెంజెస్ చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇవి కూడా హార్వెస్ట్కి సిద్ధమయ్యాయి. ఇవి కూడా మనం హార్వెస్ట్ చేసేసుకోవాలి. ఎప్పుడు కూడాను ఫ్రూట్స్ అన్నవి మనం ఎంత హార్వెస్ట్ చేసుకుంటే వెంట వెంటనే మరలా కొత్త చిగులు రావడం జరుగుతుందండి. ఇక్కడ మన పచ్చిమిర్చి కూడాను ఇది 4వ హార్వెస్ట్ అనమాట. మీకు గత వీడియోలో 3వ హార్వెస్ట్ చూపించాను కదా, ఇప్పుడు 4వ హార్వెస్ట్కి కూడా సిద్ధమైంది. అలాగే మన డ్రాగన్ ఫ్రూట్ కూడా ఈరోజు హార్వెస్ట్ చేసేసుకుందాం. ఇదిగోండి మొట్టమొదటి మన హార్వెస్ట్ అన్నది డ్రాగన్ ఫ్రూట్తో నేనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇది రైపింగ్ అయ్యి మనకు ఒక 2 డేస్ అయిందనమాట. చాలా బాగుందని తీసాను. మన సపోటా చూసుకుంటే సపోటాలో ఎక్కువ ఇంకా పండలేదనమాట, టైం పడుతుంది సపోటాలు తీసుకోవడానికి. అయితే మల్బరీస్ అయితే ఉన్నాయండి. మల్బరీస్ ఒకసారి మీకు మొత్తం చూపిస్తున్నాను చూడండి.
ఎన్ని ఫ్రూట్స్ అయితే ఉన్నాయో. మల్బరీస్ తీసేసుకుందాం మనం. చూస్తున్నారు కదా, ఈ మల్బరీస్ కూడా మనం తీసేసుకున్న తర్వాత నేను పైన పైన టిప్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా కట్ చేసేస్తానండి. మీరు హార్వెస్ట్ చేసిన ప్రతిసారి కూడా టిప్స్ మీరు పెరిగినట్లయితే పైన టిప్స్ మాత్రం కట్ చేయండి. ఈ విధంగా చేస్తూ మనకి ఎల్లో కలర్లో ఏవైనా ఆకులు ఉంటే అవన్నీ కూడా తీసేస్తూ ఉండాలి. అందుకని చెప్పేసి మా మిద్దె గార్డెన్లో నాకు ప్రతి హార్వెస్ట్లో కూడాను మల్బరీస్ కంపల్సరీ వస్తాయండి. చూస్తున్నారు కదా, నేను చెప్పే టిప్స్ మీరు కూడా చెయ్యండి తప్పకుండా. మీ మల్బరీ కూడాను చాలా ఎక్కువ కాయలైతే రావడం జరుగుతుంది. ఇందులో ఇంకా ఎర్రగా కనిపిస్తున్నాయి చూసారా, ఇవన్నీ కూడా నేను ఉంచేస్తానండి. ఇవి మనం ఎప్పుడైనా కట్ చేసుకోవచ్చు. ఒక 2-3 డేస్ తర్వాత అవి బ్లాక్గా మారిపోతాయి. కానీ నేను ఇప్పుడు అవి తీయటం లేదు. అలాగే కొన్ని అంజీరాలు కూడా ఉన్నాయి, తీసేద్దాం మన మిద్దె తోటలో. ఇక్కడ అంజీరా చెట్టు ఫ్రూట్స్ చాలా స్వీట్గా ఉంటాయి కదా, అందుకని చీమలు చేరాయి. కాకపోతే ఇంకా పురుగు గట్రా ఏమీ లేదు కాబట్టి నేనైతే చీమలకి ఏమీ చేయటం లేదు. చూస్తున్నారు కదా, చాలా స్వీట్ అయితే ఉంటుందండి. చాలా చిలకలు అయితే తింటున్నాయి. అలాగే మనకు కూడా ఎక్కువ మిగులుతున్నాయి కాబట్టి నేనేమి ఇంకా ప్రికాషన్స్ ఏమీ చేయలేదు. అలాగే కొన్ని టేబుల్ ఆరెంజెస్ ఉన్నాయి, తీసేసుకుందాము. చూస్తున్నారు కదా, నేను టేబుల్ ఆరెంజెస్ మీకు చెప్పాను కదా, మనం తీసేసుకున్న వెంటనే ఖచ్చితంగా దానికి ఏదో ఒక రకమైన పోషకాలు అయితే నేను ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ మందార చూశారు కదా, లిక్విడ్ పోషకాలు నేను చెప్తూ ఉంటాను కదా, ఆ లిక్విడ్ పోషకాలు చాలా బాగా పనిచేస్తాయి, మీరు ట్రై చేయండి. అలాగే కొన్ని మందారాలు, ఇక్కడ కొన్ని ఆరెంజెస్ అయితే మనం తీసేసుకుందాము. మీకు లాస్ట్ టైం నేను చెప్పాను కదా, ఆవు మూత్రంతో ఒక లిక్విడ్ చెప్పాను చూసారా, అది చీడపీడలకి పనిచేస్తుంది, అదేవిధంగా ఫెర్టిలైజర్గా కూడా పనిచేస్తుందని. గోమూత్రం ఒక 100 ml తీసుకుంటే ముద్ద ఇంగువ ఉంటుంది కదండి, అది ఒక 50 గ్రాములు, పులిసిన మజ్జిగ అనమాట ఒక అర లీటరు. ఇవి మూడుని కూడా కలిపేసి ఒక 20 లీటర్ల నీటిలో కలిపి వడకట్టి పూర్తిగా మొక్కలకి పూర్తిగా తడిచేలా స్ప్రే చేయాలండి. అంటే మొక్కల యొక్క ముందు ఆకుల యొక్క ముందు భాగం అలాగే వెనుక భాగం మొత్తం తడిచేలాగా. అయితే ఇది స్టోర్ పెట్టుకోకూడదు అనమాట. స్టోర్ పెట్టకుండా ఒక్క రోజులోనే వాడేయాలి. ఎర్లీ మార్నింగ్లో కానీ సాయంత్రం కానీ మీరు స్ప్రే చేయాలి. అయితే వర్షాలు అప్పుడైతే ఇవ్వకండి, ఎండున్నప్పుడు ఇవ్వండి. నెలకు ఒకసారి కానీ ఇలా కానీ మీరు స్ప్రే చేసినట్లయితే మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి. నేను మన మిద్దె గార్డెన్లో లేటెస్ట్గా ఇచ్చిన లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే ఇదేనండి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, మన మొక్కలన్నీ కూడాను ఎంత పచ్చగా కనిపిస్తున్నాయో. ఇదిగోండి, ఇది యాపిల్ బేర్ చూడండి, గంగరేగు.
చెట్టు నిండా ఎన్ని కాయలు ఉన్నాయో మీకు గత వీడియోల కంటే ఈ వీడియోలో మీకు కాయలు కూడా సైజు కొంచెం పెద్దదైంది చూసారా. నేను ఇక్కడ ఒక పండు అయిపోయిందని తీసాను, అది కింద పడిపోయింది. ఇంకొక యాపిల్ బేర్ అయితే తీసానండి. చాలా తీయగా ఉంది కాయ అయితే. అయితే మనకి గంగరేగు చెట్టుకి ఫ్రూట్ ఫ్లైస్ రావడం జరిగిందనమాట. అందుకని చెప్పేసి అది పళ్ళకి ఇంకా మనం నెగ్లెక్ట్ చేస్తే కాయలన్నిటికీ కూడా కన్నాలు పెట్టేస్తుంది. దానికి మనం రెమెడీ చేద్దాం. ఇదిగోండి ఇప్పుడు మనం తీసుకున్న అంజీరాలు, అలాగే మల్బరీ ఫ్రూట్స్, ఆరెంజెస్, అలాగే డ్రాగన్ ఫ్రూట్, గంగరేగు. ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి అయితే హార్వెస్ట్ చేద్దాము. పచ్చిమిర్చి అయితే ఇది 4వ హార్వెస్ట్ అండి. మీకు ఒక వారం 10 రోజులే అనుకుంటాను. ఒక 10 రోజుల క్రిందట మనం థర్డ్ హార్వెస్ట్ చేసాము. అప్పటికి కొంచెం చిన్న చిన్న పిందెల్లా ఉన్నవి ఉంచేసాం కదా, అవన్నీ కూడా ఇప్పుడు మరలా పెద్దవయ్యాయి. సో ఈ పచ్చిమిర్చి అయితే ఒక కల్పవృక్షంలా ఉందండి. అసలు ఎన్ని కాయలు అవుతున్నాయో, మనం తీస్తూనే ఉన్నాము, ఇవైతే కాయలు వస్తూనే ఉన్నాయి. చూసారు కదా ఈసారి కూడా ఎన్ని పచ్చిమిర్చి అయితే వచ్చాయో. పచ్చిమిర్చి కోసం దాని సంరక్షణ, దానికి ఎలాంటి కేర్ తీసుకోవాలనేది నేను వీడియో చేశాను. ఎవరికైనా అవసరం ఉంటే చూడండి. అలాగే ఇక్కడ మన మందార చూసారు కదా, మందార కూడా మనం హార్వెస్ట్ చేసుకున్నాము. అలాగే కొత్తిమీర అండి. కొత్తిమీరను ఇది సీడ్స్ వేసిన దగ్గర నుంచి కూడా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పి కొత్తిమీర గురించి నేను వీడియో చేశాను. ఎవరైనా చూడకపోయిన వాళ్ళు ఉంటే చూడండి. ఆ టిప్స్ అన్నీ పాటించారు అంటే ఖచ్చితంగా అసలు కొత్తిమీర మాకు పెంచడం రాదు అనే వాళ్ళు కూడా చాలా ఈజీగా పెంచేస్తారండి. ఇదిగోండి కొత్తిమీర అయితే మనం మొదటి హార్వెస్ట్ అయితే చేసుకున్నాము. అలాగే ఇక్కడ ఒక ఎల్లో కలరు మందార ఉంది, చందనం కలర్ మందార. దీన్ని కూడా మనం తీసేసుకుందాం. ఈరోజు మార్నింగ్ పూజలో నేను పెట్టేశానండి వీడియో కోసం అని చెప్పేసి. ఒక్కొక్క చెట్లో ఒక్కొక్క పువ్వు విడిచిపెట్టాను. ఇది మన బాల్కనీ టెర్రస్ చూడండి, చూస్తున్నారు కదా. ఇక్కడ మనం ఈ మొక్కలైతే షిఫ్ట్ చేసేసానండి. మునగ చెట్టు, కొమ్మ ద్వారా పెట్టుకున్న మునగ చెట్టు, అలాగే చెర్రీ, సీతాఫలం కొన్ని షిఫ్ట్ చేయడం జరిగింది. అలాగే ఇది మన మునగ చెట్టు, ఇది చూస్తున్నారు కదా, ఇది మనం సీడ్ ద్వారా పెట్టుకున్నదండి. మన లాస్ట్ టైము మనం చాలా ఒక 50-60 మునక్కాయలు ఒక చిన్న చెట్టు తీసుకున్నాం గుర్తుందా? అది కొమ్మ ద్వారా వచ్చిందనమాట. ఇది విత్తనం ద్వారా పెట్టుకున్న మునగ చెట్టు. దీనికి కూడా 1 ఇయర్ కాకుండానే మనకి కాపు అయితే వచ్చింది చూడండి. ఒక్కొక్క మునగకాయ అయితే అసలు చాలా పొడవు ఉందండి, మీకు చూపిస్తున్నాను. లాస్ట్ టైము కొంచెం పింజలుగా ఉంది, ఇప్పుడు కూడా ఇంకా చిన్నగానే ఉన్నాయి, ఇంకా పెరుగుతూ ఉందన్నమాట.
ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. అటు సైడ్ కూడా ఇక్కడ ఎండ కూడా చాలా ఎక్కువ వస్తుంది అనమాట. అందుకని చెప్పి నేను ఇటువైపు పెట్టుకోవడం జరిగింది. ఏదైనా తగిలింది అంటే కొంచెం వంకరపోతాయి. ఇక్కడ చూడండి, ఈ కాయకి అసలు ఏం తగలట్లేదు కదా, ఎంత పొడవుగా ఉందో ఒక్కొక్క కాయ కూడా. అసలు మునగ చెట్టు అన్నది నేను ఫస్ట్ ఆకు కోసమనే పెట్టుకున్నానండి. కాయలు కాస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ఇంకా విత్తనం ద్వారా పెట్టుకున్నది కూడా చాలా బాగా అయితే 1 ఇయర్ కాకుండానే మనకి క్రాప్ రావడం జరిగింది. ఈ మునగ చెట్టు లాస్ట్ టైం మీకు 50-60 కాయలు వచ్చాయి చూసారా, ఆ చెట్టు అనమాట ఇది. అది మనం చిన్న బాల్కనీ టెర్రస్లోకి షిఫ్ట్ చేశానండి ఇది. ఇదిగోండి సీతాఫలం. ఇక్కడ జామ చెట్టు గుర్తుందా మీకు? ఇది కూడా మనం సీడ్ ద్వారా వచ్చిన జామ అండి. ఇది కూడా కాయలైతే కాసేసింది. ఇక్కడ మనం కలువ పువ్వులు టబ్స్ తెచ్చి వాటర్ పెట్టి కలువ పువ్వులు పెడదాం అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా మనం ఇప్పుడు కొన్ని హార్వెస్ట్లు అయితే స్టార్ట్ చేద్దామండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ మన హార్వెస్ట్ ఇక్కడ పొట్లకాయలు ఉన్నాయన్నమాట. ఈ పొట్లకాయలతో మనం తీద్దాం వెజిటబుల్స్ హార్వెస్ట్ అన్నది. ఇదిగోండి చాలా ఉన్నాయి ఇంకా అక్కడ అక్కడ కాకరకాయలు, బీరకాయలు, పొట్లకాయలు అన్నీ కలిసిపోయి ఉన్నాయన్నమాట. ఇక్కడ అయితే కొన్ని పొట్లకాయలు చేతికి అందే దానిలో ఉన్నాయి. లాస్ట్ టైం మీకు ఒక వీడియో చూపించాను గుర్తుందా, మన పొట్లకాయల హార్వెస్ట్ అక్కడ చిన్న నిచ్చెన వేసుకొని <laughs> తీసాను పైనుండి. ఇవైతే కొంచెం కిందకే ఉన్నాయి. సో ఇదిగోండి ఈరోజు మనం తీసుకున్న పొట్లకాయలు అనమాట. మనం కోసుకున్న పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, పొట్లకాయలు, అలాగే అన్ని రకాల ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్స్. అలాగే ఇప్పుడు కొన్ని మన ఆనపకాయలు ఉన్నాయి కదా, ఇది సెకండ్ హార్వెస్ట్ అండి. మొదటి హార్వెస్ట్ అన్నది మా బాబు చేశాడు. వినాయక చవితి హాలిడేస్కి వచ్చాడు, మీకు గుర్తుందా? అప్పుడు మా బాబు చేశాడు. చాలా కాయలు అయితే వచ్చాయి. అదే పాదికి ఇప్పుడు సెకండ్ హార్వెస్ట్ అనమాట ఇది. అయితే చాలా తొందరగా కాయలు గ్రోత్ అనేది అయిపోతుందండి. ఇంచుమించు నాకైతే ఒక 10 డేస్లోనే చిన్నగా చూసి అప్పుడే హార్వెస్ట్ వరకు వచ్చేస్తాయి అనమాట. చాలా తొందరగా అయితే పెరిగిపోతున్నాయి. ఇక్కడ మా హస్బెండ్ అయితే హార్వెస్ట్ చేస్తున్నారు. నేను వీడియో తీస్తాను, మీరు హార్వెస్ట్ చేయండి అని చెప్పాను. అవి నాకు అందవు, మళ్ళీ కుర్చీ వేసుకోవాలి నేనైతే, అందుకని చెప్పేసి మా హస్బెండ్కి అయితే చెప్పాను తీయమని చెప్పేసి. చూస్తున్నారు కదా రెండో హార్వెస్ట్. అలాగే కొన్ని బీరకాయలు అయితే ఉన్నాయండి. ఆనపకాయల మధ్యలోనే బీరకాయలు అయితే కనిపిస్తున్నాయి. సో ఈ బీరకాయలు లాంగ్ బీరకాయలు, చాలా కాయలు అయితే తీసామండి. మొదటగా వచ్చినవి అయితే ఇంకా లాంగ్ ఉన్నాయి. ఇదిగోండి ఇవి కూడా తీశారు. ఇవి ఎప్పటికప్పుడు నేనైతే బీరకాయలు హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఒక 2 కాయలు తీసుకుంటే చాలు, కర్రీ అయితే అయిపోద్ది అనమాట. అందుకని చెప్పి ఎప్పటికప్పుడు తీసేస్తున్నాను బీరకాయలు. అలాగే మరికొన్ని ఆనపకాయలు ఉన్నాయి. ఇంకా ఈరోజైతే ప్రస్తుతానికి ఒక 3-4 ఆనపకాయలు అయితే తీద్దాము. మిగిలిన ఆనపకాయలు అయితే మనం చెట్లోనే ఉంచుదాము. ఇదిగోండి, ఇవన్నీ కూడా కొంచెం చిన్నగా ఉన్నాయి. ఇవి మరలా మనం ఒక 4-5 డేస్ ఆగిన తర్వాత తీసుకుందాము. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనపకాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, పొటల్స్, బీరకాయలు, అలాగే ఫ్రూట్స్ అన్నీ కూడా చూడండి. ఇక్కడ మా హస్బెండ్ అయితే ఇప్పుడు తిని చూపిస్తారు. అంజీరా ఫ్రూట్ అయితే నేను తినమని చెప్పాను. చాలా బాగా చెట్లోనే పండిపోయింది కదా, చూస్తున్నారు కదా లోపల ఎంత బాగుందో. అలాగే మన డ్రాగన్ ఫ్రూట్ కూడా మీకు ఇక్కడ ఒలిచి చూపిస్తున్నారు చూడండి. లాస్ట్ టైం కూడా అసలు ఎంత జ్యూసీగా, లిక్విడ్గా, ఎంత తీయగా ఉందో డ్రాగన్ ఫ్రూట్. నేను చాలా ఈజీగా ఉండే పోషకాలు అయితే లిక్విడ్ పోషకాలు చూపిస్తూ ఉంటాను. తప్పకుండా అవన్నీ కూడా మీ మిద్దె గార్డెన్లో వాడండి. మీరు కూడా మంచి హార్వెస్ట్ అయితే తీసుకుంటారు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.